ఉమ్మడి andhrapradesh నా పేరుంది, Telangana మొత్తం రాష్ట్రమంతా నాకు పేరుంది. Telangana జిల్లాలోనే కాదు, నల్లగొండ జిల్లాలో ఏ మూల పోయినా పదివేల ఓట్లు తెచ్చే శక్తి ఉంది. అయినా నాకు టికెట్ రాలేదు. నేను లంచగొండిని కాదు, భూ కబ్జాదారుని కాదు, ఎవరి కొంపలు నేను ఆర్సలేదు. అది మైనస్ పాయింట్ నాకు. ఇప్పుడు నేను యాదగిరిగుట్టలో కూర్చున్నా, అర్ధగజం భూమి లేదు నాకు, అర్ధగజం భూమి లేదు. ఇవాళ ఐదు కోట్లు అయింది. నేను ఐదు వందలకే ఎకరం తీసుకునేటువంటి కాలం అది. ఎకరానికి ఐదు వందలే నేను ఎమ్మెల్యే అయినాడు. ఇవాళ ఐదు కోట్లు అయిండొచ్చు బహుశా నాకు తెలిసి ఎకరానికి ఇక్కడ. అయినా అంత అంత అర్ధ అర్ధ ఏది మన ఒక అర్ధ గజం భూమి లేదు నాకు. ఎంతోమంది పైన ఉద్యోగాలు పెట్టించా, ఎంతోమంది ఉద్యోగాలు పెట్టించా. ఇప్పుడు లోపల పూజారులు అంటా ఉన్నారు, ఒక ఆయన రేపు రిటైర్ అవుతా ఉన్నాడు నెక్స్ట్ మంత్ ఎండింగ్లో. పూజారు అంటా ఉన్నాడు, మీరు ఆ రోజు రాత్రి పదిన్నరకు నిలబడి మా ఆర్డర్ ఇచ్చేదాకా మీరు ఇక్కడి నుంచి పోలేదు సార్, ఇవాళ మేము రిటైర్మెంట్కి వచ్చామని చెప్తా ఉన్నాను. నాకు హృదయం నిండిపోయింది. పనిచేసిన వానికి గౌరవం చాలు. ఆ పూజారులు చెప్తుంటే నేను ఆశ్చర్యపోయినాను. అంటే ఇంకా గుర్తున్నదే మీకు అని అడిగారు. నేను కాలమే గుర్తులేని కాలం. అయినా బ్రాహ్మణులు పూజారులు వాళ్ళకు గుర్తుండమే కాదు కాక వాళ్ళు ఎంతో ఆనందంగా చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. గుట్టపైన ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ అంతా నేను పెట్టించిన వాళ్ళే. మీ విలేకరులకు ఆనాడున్న విలేకరులు అందరికి పైన షాపులు పెట్టించిన. ఒక సందర్భంలో ఎవరికైనా దొరకపోతే నేనే కమిషనర్ దగ్గర కూర్చొని ఆర్డర్ తెచ్చిన సందర్భాలు ఉన్నాయి. విలేకరులు అందరికీ కూడా ఇక్కడ ఇండ్ల కోసం స్థలాలు ఇచ్చిన, ఆలేర్లు ఇచ్చిన, ఇక్కడ ఇచ్చిన. అంటే నా ఉద్దేశం ఏంటంటే నా వాళ్ళు అందరు బాగుండాలి, అందరు బాగుండాలి, మనం బాగుండాలి అనేది నా కోరిక తప్ప మరొకటి కాదు. ఏది ఏమైనా ప్రజలందు వర్ధిల్లువాడు రాజకీయాల్లో పనికిరాని కాలం వచ్చింది. ప్రజలలో లేనివాడు కోట్లుంటే చాలు వాడు ఇవాళ రాజకీయాల్లో ఉంటున్నారు. ఓట్లకు విలువందే తప్ప ప్రజలకు సేవ చేసిన వాడికి విలువ లేకపోవటం దురదృష్టకరం, బాధాకరం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. కాబట్టి ఏది ఏమైనా నా జీవితం మొత్తం కూడా నాకు డెబ్బై సంవత్సరాలు వచ్చినాయి, డెబ్బై సంవత్సరాలు వచ్చినాయి. ఇంకెంతకాలం బతునో నాకు తెలియదు, కానీ బతికినంత కాలం మాత్రం ఆలేరు ప్రజల కోసం, రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల కోసం నా గొంతుని నేను ఎప్పుడూ దాన్ని మూసేయదలుచుకోలేదు. చాలామంది అంటా ఉన్నారు, అరే ఏమైతే నీకెందుకు, నువ్వెందుకు మాట్లాడాలంటే, మరి నేను మాట్లాడకపోతే ఎవరు ఎవరు మాట్లాడితే నేను ఊరుకోదును. నిన్న మీరు చూశారు, సీనియర్ మోస్ట్ దళితుడిగా మాదిగ కులంలో నాకు టికెట్ రాలేదు, ఓకే, నాకు రాకుండా రాపోయింది. మాదిగ కులంలో ఎనభై లక్షల మంది ఉంటే కూడా ఒక్క టికెట్ రాలేదు, ఒక్క టికెట్కి అర్హత లేకుండా పోయింది. వేరేళ్ళకి ఇవ్వద్దని నేను అంటలే, కానీ రిజర్వేషన్లో మెజారిటీ ప్రజలు ఉన్నటువంటి కులం మాదిగ కులం Telangana లో, కానీ టికెట్ రాలే. మరి ఎందుకు రాలేదంటే పరిపాలించేవాడి నైజాన్ని బట్టి ఉంటుంది. ఇది ఫ్యూడలిజానికి నిదర్శనం. దీన్ని ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనం మాట్లాడకపోతే మన మాట ఎవడినడు, మాట్లాడేదే ముందుకు రావాలి. బీసీలకు పదకొండు సీట్లు జనరల్ సీట్లు అయితే ఏడెనిమిది సీట్లు ఒక్కటే సామాజిక వర్గానికి తీసుకున్నారు. అది కూడా పేదరెడ్లు కాదు, పేదరెడ్లు కాదు, బాగా వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, పదివేల కోట్లు ఉన్నవాడికి అప్పటికప్పుడు టికెట్ ఇచ్చారు. కానీ నిజమైన కార్యకర్త కాంగ్రెస్ పార్టీలో వాస్తవంగా ఒక సీనియర్ నాయకుడిగా ఆ పార్టీని బతికించాలనే ఉద్దేశం కిందనే నేను పార్టీలో చేరే తప్ప మరొకటి కాదు. కానీ వాళ్ళ చూస్తా ఉన్నా ఎనిమిది సీట్లకే పార్లమెంట్ సీట్లకు పడిపోవడం అంటే బాధగా ఉంది. ఆరు నెలలు కాలే, ఆరు నెలల్లోనే ఎనిమిది సీట్లకు పడిపోయి పదహారు పదిహేడు సీట్లు ఉంటే ఒక్క సీటు సరే ఓల్డ్ సీటు పోతే ఇంకా పదహారు సీట్లు కూడా గెలుచుకోవాల్సిన అవసరం ఉండే ఆరు నెలల్లో ఇవాళ పడిపోయింది. ఈ అనేక కార్యక్రమాలు కూడా సక్రమంగా జరగటం లేదనేది ప్రజల యొక్క అభిప్రాయం. కాబట్టి ఇవన్నీ అమలు చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉన్నది. ఇది అమలు చేయాల్సింది, మంచి పేరు రావాలి పార్టీకి అని నేను కోరుకుంటా ఉన్నా. పార్టీ చెడిపోవాలనేది నా ఉద్దేశం కాదు. కాబట్టి ఇవాళ అన్ని ఎన్నైతే ప్రామిసులు చేశారో ఇవాళ మెయిన్గా నిరుద్యోగ యువకులు రోడ్ల మీద పడి గుళ్ళ కంచెలేసి కొడుతున్నారు పోలీసులు. ఇది ఎంత వరకు పోయినసారి ప్రభుత్వాన్ని మార్చుకోవాలి, మార్చుకున్నది నిరుద్యోగ యువకులే యువకులే. మరి ఆ యువకులే ఇవాళ పడేస్తున్నారు. ఆ పిల్లలు ఏడుస్తూ ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు శాపం పెట్టరా? ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది గవర్నమెంట్ అంటే నిరుద్యోగ యువకులకు తల్లిదండ్రులు లాంటిది. తల్లిదండ్రి పాత్ర పోషించాల్సిన ప్రభుత్వం ఇవాళ పడేస్తంతా ఉన్నది. ఎంతో మంది యూట్యూబ్లలో చూస్తున్నా, కాలు మోక్తా, చేతులు నీ కాలు మోక్తా, నా డేట్ మార్చమంటున్నారు. గ్రూప్ టూ కానీ డిఎస్సి కానీ డిఎస్సి మెగా డిఎస్సి పెట్టమని చెప్తున్నారు. ఇవాళ పక్కనే ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పదహారు వేల ఉపాధ్యాయుల పోస్టు భర్తీ చేయడానికి నిర్ణయం చేశారు నూరు రోజుల్లో.
రెండు నెలల బకాయిలు ఉంటే పెన్షన్లు మరి మొత్తంగా కలిపి ఏడు వేల రూపాయల పెన్షన్ అందరికి ఒక రోజులో పంచిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఇసుక అంతా కూడా ఉచితంగానే తీసుకోమని చెప్తా ఉన్నాడు. పెన్షన్లు అన్నీ కూడా రెండు వేలు మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచి కూడా అవన్నీ పంపిణీ చేస్తూనే ఉన్నాడు. నాయకుడిని బట్టి పరిపాలన ఉంటుందండి. నాయకత్వం అనేటువంటిది ప్రజల పక్షాన ఉండాలని నేను కోరుకుంటున్నా. కాబట్టి ఇవాళ మన pawan కళ్యాణ్ ఫోటో pawan కళ్యాణ్ ఫోటో ముఖ్యమంత్రితో సమానంగా అన్ని ఆఫీసులో పెట్టాలని నిర్ణయం చేసి జీవోని ఇష్యూ చేసిన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ దళితుడైనటువంటి భట్టి విక్రమార్క ఇక్కడ ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు. మరి ఆయన ఫోటో పెట్టాలని ఎందుకు ఈ ముఖ్యమంత్రి గారు ఆలోచించడం లేదు, అర్థం కావటం లేదు. ఒక దళితుడిగా ఒక దళితుడిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా, భట్టి విక్రమార్క పేరు కూడా ఫోటో కూడా అన్ని ఆఫీసులలో ఉండాలి. కుల వివక్షకు తావు లేదు అనిపించుకోవాల్సిన బాధ్యత పార్టీ మీద ఉన్నది, ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఐదు వేల రూపాయలు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక మిగతా అన్ని ప్రామిస్లన్నీ ఏ ఒక్కటి నెరవేరలే. ఒక్క బస్సులు తప్ప ఏ ఒక్క ప్రామిస్ కూడా ఇప్పటిదాకా నెరవేరలే. కారణం ఏంటంటే పక్కనే ఉన్న ముఖ్యమంత్రి ఏమో అన్నయ్యన్ని చేస్తా ఉన్నాడు, ఈ పక్కనే ఉన్నటువంటి మన Telangana ముఖ్యమంత్రి గారు ఆలోచన లేదు ఇప్పటిదాకా. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని పేద ప్రజల కోసం ప్రభుత్వం ఉండాలని ఒక దళితుడిగా నేను కోరుకుంటా ఉన్నా. ఆ రకంగా ఉండాలని నేను కూడా మరొకసారి సందర్భంగా నేను కోరుకుంటాను.